నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా. నేను సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే,
Telangana United Pastors Association Nizamabad జిల్లా ఆధ్వర్యములో జిల్లా కేంద్రంలో దివంగత పాస్టర్ ప్రవీణ్ పగడాల చిత్రపటానికి కొవ్వొత్తులతో ఘన నివాళి అర్పించారు. చలో నిజామాబాద్ పిలుపు మేరకు నిజామాబాద్ సిఎస్ఐ చర్చ్ వద్ద ఐక్యతతో జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీఏ జిల్లా అధ్యక్షుడు జకర్యా ఆనంద్, సిఎస్ఐ సంఘ కాపరులు, జిల్లా కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ క్రైస్తవుల పక్షముగా అనేక డిబేట్స్లో పాల్గొని తెలుగు రాష్ట్రాలలో బలమైన సువార్త చేశారన్నారు. ఆయన తన ప్రసంగాలలో ఎవరిని కించపరిచే వ్యాఖ్యలు ఎన్నడూ చేయలేదని చెప్పారు. సమాజ శాంతి కోసం పాటుపడిన ప్రవీణ్ను హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని పేర్కొన్నారు. రాజమండ్రి సమీపంలో జరిగిన ఈ ఘటన ప్రమాదం కాదని మత ఛాందసవాదులు ఈ చర్యకు పాల్పడ్డారని తెలిపారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేపట్టి నిజాలను నిగ్గుతేల్చాలని డిమాండ్ చేశారు.
మాకు అలసిపోలేమయ్యా, యేసు మాతో నీవుండగా మేము అలసిపోలేదయ్యా. అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు.
మేము అలసి పోలేమయ్యా, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు. యేసు మాతో నీవుండగా మేము అలసి పోలేమయ్యా, యేసు మాతో నీవుండగా మేము అలసి పోలేమయ్యా. అద్భుత దేవుడవు నీవేనయ్యా, ఆలోచన కర్తవు నీవేనయ్యా, అద్భుత దేవుడవు నీవేనయ్యా, ఆలోచన కర్తవు నీవేనయ్యా. యేసు మాతో నీవుండగా మేము అలసి పోలేమయ్యా, యేసు మాతో నీవుండగా మేము అలసి పోలేమయ్యా. అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు.
దయచేసి ఒక నిమిషము మౌనముగా ఉంటూ కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ కుమార్ గారికి నిజామాబాద్ డిస్టిక్ క్రైస్తవ సంఘములందరి పక్షమున వారికి నివాళులను అర్పించుదాం.
అందరము ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
ప్రార్థన. సర్వశక్తి గల దేవ, సర్వాధికారి, సర్వను సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలిస్తున్నటువంటి మా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగో లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యముగా ఉండండి, నేను లోకమును జయించి ఉన్నాను అని సెలవిచ్చినటువంటి దేవుడవు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు అని నీవిచ్చిన ఆదేశాన్ని శిరసా వహించి బూదిగంతముల వరకు నైతిక విలువలను, నీతి న్యాయములను, మానవత్వమును, ప్రేమను, క్షమాపణను సర్వ మానవాళికి అందించుట కొరకు నీచే పిలువబడినటువంటి అపోస్తలులు ఎందరో ఈ చరిత్రలో మాకు మాదిరిని ఉంచిపోయినటువంటి వారయ్యా. క్రైస్తవ సంఘము ఈ మార్గము అనేది హతసాక్షుల యొక్క రక్తము పైన పునాది వేయబడినటువంటి ఈ సంఘమయ్యా, ఈ మార్గము. ఈ క్రమములో నీతి బోధలను, సత్యమును, ధర్మమును, ఏది నిజము ఏది అబద్ధము అని బోధించుటలో నీ ప్రియ దాసులను మీరు వాడుకున్నటువంటి దేవుడవు. కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ గారి యొక్క సందేశములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు క్రైస్తవ విశ్వాస సమూహము ఒక గొప్ప వ్యక్తి మేము కోల్పోయినామే, అనేకుల మధ్యన నీ సిలువను మోస్తూ అనేకులకు మాదిరిని చూపినటువంటి వ్యక్తి మా మధ్యలో లేడే అనేటటువంటి దుఃఖానికి కృంగుబాటుకు లోనైచున్నటువంటి వేళ వారి కుటుంబంతో సహా మేమందరము ఈ విధమైనటువంటి పరిస్థితికి లోనైనటువంటి వేళ ఇదిగో మా నిరీక్షణను కోల్పోకుండా, మా ధైర్యమును కోల్పోకుండా నీ పునరుత్థాన శక్తిని మా అందరికీ అనుగ్రహించినటువంటి దేవుడవు, నీకే వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను మరలా బ్రతుకునని సెలవిచ్చినటువంటి దేవా, తనకివ్వబడినటువంటి సమయాన్ని, తనకి ఇవ్వబడినటువంటి జ్ఞానాన్ని ఇదిగో తనలో దాచుకోకుండా నీవిచ్చిన ప్రతి తలాంతును అనేకులలో మానవత్వమును నింపడానికి ఆయన బూదిగంతముల వరకు సేవకుడిగా వాడబడిన గొప్ప సేవకునిగా నీవు నిలబెట్టినావు. నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అలనాడు అపోస్తుల పౌలును
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక విషయం మీకు గుర్తు చేస్తున్నాను. ఈ రోజుతో ఈ కార్యక్రమం అయిపోలేదు, ఇది ప్రారంభం. ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఆ విషయాలన్నీ కూడా తెలంగాణ యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ మీకు అన్ని విషయాలు తెలియపరుస్తూ ఉంటుంది. అలాగే మీ మీ ప్రాంతాల్లో కూడా మీ మీ ప్రాంతాల్లో కూడా ఇలాంటి నివాళులు అర్పించండి. ఉద్రేకంగా ఏది కూడా చేయొద్దు. మేము అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ నుంచి ఇస్తూ ఉంటాం. కాబట్టి మీ మండలాల్లో జరిగేటప్పుడు జిల్లా అసోసియేషన్ పిలవండి. ఈ కార్యక్రమం సిఎస్ఐ నిజామాబాద్ సంఘము అలాగే తెలంగాణ యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ ఇది నిర్వహించడం జరిగింది. ఈ కార్యం కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలందరినీ బట్టి ప్రత్యేకంగా టియుపిఏ తరపున మీకు అభినందనలు తెలియపరుస్తున్నాం. ఇలాగే మనం కలిసి ప్రతి కార్యాన్ని చేయాలి. కాబట్టి మనం ఎదురు చూద్దాం, ఉద్రేకులు కాకండి, నెమ్మదిగా ఉందాం, దైవత్వంలో మనం పోరాటం చేద్దాం. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.
హల్లెలూయా. అందరు రెండు చేతులు ఎత్తి గట్టిగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. బోలో యేసు మసీహ్ కే, బోలో యేసు మసీహ్ కే, బోలో యేసు మసీహ్ కే.
జోహార్ ప్రవీణ్ అన్న.
జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్ జోహార్ అని చెప్దాం. జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్ ప్రవీణ్ అన్న, జోహార్ ప్రవీణ్ అన్న. బోలో యేసు మసీహ్ కే. మరి యొక్క సమయం.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.